ఈ పక్షి ఎంత బరువు అయితే ఉందో అంత బరువు నా శరీరంలో నుంచి మాంసం తీసిస్తాను, తీసుకుంటారా అని అడుగుతారు. దానికి శివుడు ఒప్పుకుంటాడు అనమాట. ఈ నొక్కులన్నీ కూడా మాంసం తీసిన నొక్కులు అనమాట. శరీరం మొత్తం త్యాగం చేయగా ఇంతవరకు వక్షస్థలం వరకు మిగులుతుంది. తల, కాళ్ళు, చేతులు ఏముండవు. ఈ రెండు భుజాలు, ఈ రెండు కూడా రంధ్రాలు భుజాలు అంటారు. ఈ కుడి రంధ్రంలో ఒక బిందె నీళ్లు పడతాయి. అవి రోజు ఉదయాన్నే పోస్తే మరుసటి రోజు ఉదయాన్నే తీస్తారనమాట. కర్రకి గుడ్డ కట్టి నీళ్ళన్నీ పిండేస్తారు. అలా తీయకపోతే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అంటే శరీరం ఇంకా పచ్చిగా ఉందని ఒక నమ్మకం ఇక్కడ. కపోతీశ్వరుడు నామధేయం చేస్తారు స్వామికి.
Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి నర్సరావుపేట నుంచి 30 కిలోమీటర్ల దూరంలో చేజర్ల అనే ఒక అందమైన గ్రామం ఉంది. అక్కడే ఉన్నాం మనం వచ్చేసరికి. ఈ గ్రామంలోనే మనకి ఒక పురాతన దేవాలయం ఉంది. ఆ దేవాలయం పేరు వచ్చేసరికి కపోతేశ్వర స్వామి దేవాలయం అంటారు. ఫ్రెండ్స్, అయితే మీ అందరికీ శిబి చక్రవర్తి అనే రాజు గురించి తెలిసే ఉంటుంది. చిన్నప్పుడు మనం పాఠాల్లో కూడా చదువుకున్నాం. ఆయన వచ్చేసరికి కాశ్మీర్కే మహారాజు. అయితే ఆయనకు ఒక ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ఆ తమ్ముళ్ళు తీర్థయాత్రల కోసం ఇండియా మొత్తం అంటే భారతదేశం మొత్తం తిరుగుతున్నప్పుడు మన సౌత్కి వచ్చినప్పుడు ఏంటంటే ఈ చేజర్ల అనే గ్రామంలో వాళ్ళు శివలింగాలుగా మారిపోయారు. అంటే దేవుళ్ళో ఐక్యమైపోయారు. అది తెలుసుకున్న కాశ్మీర్ మహారాజు వాళ్ళ పెద్దన్నయ్య శిబి చక్రవర్తి మహారాజు ఏంటంటే ఇది తెలుసుకొని ఆయన కూడా దక్షిణానికి వచ్చారనమాట. ఆయన కూడా ఇలా ఒక ఘోరమైన తపస్సు చేసి స్వామివారిలో ఐక్యమైపోవాలని ఈ చేజర్ల గ్రామానికి అయితే వచ్చారంట. అయితే తమ్ములలాగా శివుల్లో నీలమైపోవాలని తపస్సు చేయడానికి అయితే కూర్చున్నారు. తమ్ముళ్ళలాగా ఏంటంటే ఆయన కూడా శివుల్లో ఐక్యమైపోవాలని శిబి చక్రవర్తి మహారాజు కూడా తపస్సులో కూర్చున్నారు. కూర్చున్న ఆయనకి ఆ మహాశివుడు ఒక పరీక్ష పెట్టాడు. శిబి చక్రవర్తి మహారాజుకి పరీక్ష ఎలా పెట్టాడో తెలుసా? అయితే ఒక వేటగాడు పావురాన్ని తరుముకుంటా వస్తాడు. ఈ స్టోరీ కూడా మనం పాటల్లో చదువుకున్నాం. అయితే ఆ పావురం అప్పుడు శిబి చక్రవర్తి వెనకాలకెళ్ళి దాక్కుంటుంది కాపాడమని. అప్పుడు ఆ వేటగాడు నా ఆహారాన్ని నాకు ఇవ్వు, నేను దాన్ని తీసుకెళ్తేనే నా కుటుంబానికి ఆహారం అని శిబి చక్రవర్తిని కోరతాడనమాట. ఆ పావురాన్ని ఇవ్వలేక ఆ పావురం ఎంత బరువు అయితే ఉంటుందో అంత మాంసాన్ని నా శరీరంలో నుంచి ఇస్తానని శిబి చక్రవర్తి చెప్తాడు. సరే, నాకు కావాల్సింది ఆహారమే కదా అని చెప్పి సరే ఇవ్వమంటాడు. కానీ ఎంత మాంసం బాడీలోంచి తీసివేసినా, రెండు చేతులు నరికి వేసినా కానీ కాటా అనేది తోగదు. ఎందుకంటే మహాశివుడు పరీక్ష కదా, అసలు ఎంతవరకు చేస్తాడు, ఎంతవరకు కర్ణుల్లాగా చేస్తాడు, దానం వేస్తాడని పరీక్ష ఇచ్చాడనమాట. చివరికి ఎంత మాంసం వేసినా కానీ కాట తోకపోయేసరికి ఆ శిరస్సు తలకాయ కూడా తీసి కాటలో పెడదామని ప్రయత్నిస్తున్నప్పుడు వెంటనే శివుడు ప్రత్యక్షమయ్యి, అప్పుడు ఆ మహాశివుడు ప్రత్యక్షమయ్యి భక్తికి మెచ్చుకొని నీకు ఏం వరం కావాలో అని శిబి చక్రవర్తికి చెప్తాడనమాట. అప్పుడు శిబి చక్రవర్తి వాళ్ళ తమ్ముళ్ళు ఎలాగైతే శివలింగాలుగా మారిపోయి ఇదే ఊర్లో ఉన్నారో, ఆయన కూడా వాళ్ళ తమ్ముళ్ళ మధ్యలోనే శివలింగంగా మారిపోయి ఇక్కడే ఉన్నారు. అంటే శిబి చక్రవర్తి ఇప్పుడు శివలింగంగా మారిపోయి శివుల్లో ఐక్యమైపోయారనమాట. ఇప్పుడు అన్నదమ్ములు మొత్తం అందరూ కూడా శివలింగాలుగా ఇదిగోండి ఆ కనిపించే ఊర్లోనే చేజర్ల, అదిగోండి కొండ మీద ఒక తమ్ముడు ఉంటాడు, కొండ కింద అన్న ఉంటాడు. ఊర్లో కూడా ఇంకా చాలా శివలింగాలు కూడా ఉన్నాయి. ఇదే గుడి చరిత్ర. ఆ గుడి కూడా ఎలా ఉంటుందంటే ఏనుగు పనుకున్నప్పుడు ఏనుగు వెనకాల భాగం షేప్ ఎలాగైతే ఉంటుందో ఒక గుడి మల్లం లాగా ఆ షేప్ అలా ఉంటుంది. అది మీకు చెప్తే అర్థం కాదు, దగ్గరికి వెళ్ళి చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. ఈ వీడియోలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అక్కడ శివలింగము మన భూమి మీద ఎక్కడా లేదు అలాంటిది. ఎందుకంటే శిబి చక్రవర్తి రెండు చేతులు నరికి కాటాలో వేస్తాడు కదా, కుడి భాగంలో ఏమో ఒక బిందె నీళ్లు పడతాయంట, ఎడమ భాగంలో అయితే ఎన్ని నీళ్లు పోస్తున్నా కానీ శివలింగం లోపల ఒక రంధ్రం లాగుంటుంది, నీళ్లు పోతానే ఉంటాయంట. ఈ కుడి భాగంలో పోసిన బిందె నీళ్లు బయటకు తీస్తున్నప్పుడు మాంసం వాసన ఇప్పటికీ వస్తుందంట. అలాంటి గొప్ప చరిత్ర ఉన్న దేవాలయం అది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా ఊర్లోకి వెళ్ళి శివలింగాన్ని అయితే దర్శించుకుందామండి. ఫస్ట్ టైం చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి. ఓకే, వెళ్దాం పదండి. శ్రీ కపోతేశ్వర స్వామివారి దేవస్థానం, దక్షిణ కాశీ, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా, చేజర్ల. ప్రజెంట్ ఈ దేవాలయం పురావస్తు శాఖ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో అయితే ఉంది. ఎందుకంటే ఈ దేవాలయం చాలా పురాతనమైనది. లోపల చాలా విలువైన శిలా శాసనాలు ఉన్నాయి. శ్రీ కపోతేశ్వర స్వామి దేవస్థానం ఒక పావురానికి ఒక వేటగాడికి శిబి చక్రవర్తి మహారాజుకి జరిగిన సంఘటన. ఈ గుడి లోపల ఉన్న శివలింగానికి ఉన్న చరిత్ర ఈ పల్నాడు జిల్లాలో మరెక్కడా లేదు. ఫ్రెండ్స్, వీడియో చాలా బాగుంటుంది, వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ గుడికి ఉన్న ఒకే ఒక్క రాజగోపురం. గోపురం చూడడానికి ఎలా ఉంటుందంటే కేరళ అనంత పద్మనాభ స్వామి రాజగోపురం ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. గోపురం మీద ఉన్న నంది విగ్రహాలు ఒకటి లెఫ్ట్ సైడ్ కి చూస్తుంది, ఒకటి రైట్ సైడ్ కి చూస్తా ఉంటుంది. రెండింటికి మధ్యలో ఒక మహర్షి ఉంటారు.
గాలి గోపురానికి ఆపోజిట్ లో శ్రీ కాలభైరవ స్వామి దేవస్థానం. ఒక్కసారి కాలభైరవ స్వామిని అయితే దర్శనం చేసుకుందాం. అసలు కాలభైరవ స్వామి రూపం చూడండి, మామూలుగా లేదు. అమ్మవారిని చూస్తుంటే నాకు ఇష్టకామేశ్వరి అమ్మవారు గుర్తొస్తున్నారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుడి లోపలికి వెళ్దాం. గుడి లోపల ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కనుక స్కిప్ చేయకుండా ఉంటే ఇలాంటి దేవాలయం మీరు జీవితంలో ఎక్కడా చూసుండ్రు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర త్రిమూర్తులు వచ్చి ఈ భూమి మీదకి శిబి చక్రవర్తిని పరీక్షించిన ప్రదేశం. ఒకప్పుడు ఇదంతా కూడా ఒక బౌద్ధ క్షేత్రం, కానీ ఇప్పుడు ఎంతో గొప్ప చరిత్ర గల శివాలయం. ఈ గుడిలో ఉన్న ధ్వజస్తంభాన్ని ఒక్కసారి చూడండి. కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి దేవాలయం, ఆ గోపురం ఎలాగైతే ఉంటుందో ఈ గోపురం కూడా సేమ్ అలాగే ఉంది చూడండి. చాలా చిన్నగా ఉండే గాలి గోపురం. గుడి లోపలికి ఎంటర్ అవగానే మనకి దీపాల వృక్షం కనిపిస్తుంది. దీపాల వృక్షం అని ఎందుకనంటే అసలు ఒక్కసారి అక్కడ చూడండి ఎట్లా ఉంటుందో, ఎన్ని దీపాలు. ఏదైనా పండగ వచ్చినప్పుడు ఆ దీపాల వృక్షం మొత్తం వెలిగిస్తే ఎంత బాగుంటుందో. ఫ్రెండ్స్, నేను చెప్పిన 2-3 శతాబ్దాల టైంలో ఉన్న శాసనాలు, అందుకే ఈ గుడి పురావస్తు శాఖ వాళ్ళు తీసుకున్నారు. మహాశివరాత్రి ఇక్కడ చాలా బాగా చేస్తారని చుట్టుపక్కల చెప్తారు. గుడి లోపల మీరు ఎక్కడ చూసినా గానీ శివలింగాలే ఉంటాయి. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. చరిత్ర ప్రకారం శిబి చక్రవర్తి అనుచరులు వీళ్ళందరూ. ఈ గుడిలో చూడవలసిన ప్రదేశాలు మొత్తం 28. మొదటిగా శ్రీ వీరభద్ర స్వామి, శ్రీ భద్రకాళి అమ్మవారి దేవాలయం. సెకండ్ వన్ వచ్చేసరికి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం, శివలింగం లోపల. థర్డ్ వన్ వచ్చేసరికి శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవాలయం. ఫోర్త్ వన్ వచ్చేసరికి యజ్ఞశాల. అన్ని యజ్ఞాలు హోమాలు ఇక్కడే జరుగుతాయి. గుడి మధ్యలో కొన్ని పురాతన విగ్రహాలు ఉన్నాయి చూడండి. వీటినన్నా మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. చూస్తేనే అర్థమైపోతుంది విగ్రహాలు చాలా శిథిలావస్థలో ఉన్నాయి. ఇలా ఎండలో కాకుండా ఏదైనా మ్యూజియంలో పెడితే భద్రపరిస్తే చాలా బాగుంటుంది. ఫిఫ్త్ వన్ శ్రీ నిమ్మ భక్తురాలు. ఇప్పుడే ఈ పేరు వింటున్నాను. లోపల నిమ్మకాయలు అమ్మవారు ఉన్నారు. సిక్స్త్ వన్ శ్రీ దత్తాత్రేయ స్వామి వారి దేవస్థానం. ఎదురుగా త్రిశూలం పట్టుకొని అమ్మవారు ఉన్నారు. ఆ ఎదురుగా వచ్చేసరికి లోపల శివలింగం. సెవెంత్ వన్ వచ్చేసరికి శ్రీ కోటేశ్వర స్వామి. లోపల ఎక్కడికో వెళ్ళి శివలింగాన్ని చూడాలి. మీ చేత్తో మీరు కావాలంటే అభిషేకం కూడా చేయొచ్చు. ఈ దేవాలయానికి ఎదురుగా చూసారా ఒక చిన్న శివలింగం. శివలింగానికి పైన ఒక నంది విగ్రహం, నంది విగ్రహానికి వెనకాల ఒక రాతి విగ్రహం చూడండి ఎట్లా ఉన్నారు. ఎయిత్ వన్ వచ్చేసరికి శ్రీ నగరేశ్వర స్వామి దేవస్థానం. వామ్మో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి శివలింగాలు మొత్తం కూడా చాలా పురాతనమైనవి. విరిగిపోయి పడిపోయిన వాటన్నిటిని ఇక్కడ భద్రపరిచారు. కోటేశ్వర స్వామి శివలింగం అదిగోండి లోపల ఉంది చూడండి. అంతేకాదు ఒకే రాయికి చెక్కిన ఒక చిన్న తొట్టి, పక్కనే నీళ్ల బావి. కానీ బావిలో చుక్క నీరు లేదు, అందుకే శివలింగాలకి అభిషేకం చేయట్లేదు. ఈ చెట్టు పేరు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇంతకు ముందు లేపాక్షి టెంపుల్ చూసా, మళ్ళీ మర్చిపోయా. సీతమ్మ తల్లికి ఇష్టమైన పూలని చెప్తారు ఇవి. వాసన అయితే సూపర్ ఉంటుంది అసలు. పక్కనే నైన్త్ వన్ శ్రీ భువనేశ్వర స్వామి. వీళ్ళందరూ శిబి చక్రవర్తి అనుచరులనే చెప్తారు ఇక్కడ. 10th one Shri శంభులింగేశ్వర స్వామి. వీటికి సరైన పూజలు అభిషేకాలు ఏం జరగడం లేదు. 11th one Shri Kaleshwara స్వామి. కనీసం ఇద్దరు వర్కర్స్ ని పెట్టినా రోజు శుభ్రంగా ఊడ్చి పూజలు చేస్తారు కదా. 12 శ్రీ బసవేశ్వర స్వామి. చాలా దారుణం, ఇంత మంచి దేవాలయాన్ని కనీసం పట్టించుకోకపోతే ఎలా చెప్పండి. 13 శ్రీ మార్కండేశ్వర స్వామి. ఇలాంటివి అస్సలు వదిలిపెట్టకూడదు. ఇక్కడ లోకల్ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ పై అధికారులకి కంప్లైంట్ ఇవ్వండి. కనీసం నీళ్లు పోసి కూడా కడగట్లేదు ఇక్కడ. 14th Nandi మండపం. గుడికి ఎదురుగా ఉన్న ఒకే ఒక్క నంది మండపం ఇదిగోండి. ఒకే రాయికి చెక్కిన పెద్ద నంది, నాలుగు వైపులా పిల్లర్లు ఉంటాయి, మూసకుపోయి ఉంటుంది. ఒక్కొక్కరిగా మాత్రమే లోపలికి వెళ్ళి చూడాలి. చాలా అందంగా కట్టారు. మనం శివుడి దగ్గరికి వెళ్ళడానికి ముందు నందికి దండం పెట్టుకొని వెళ్ళాలి. ఏదైనా కోరిక చెప్పాలన్నా ముందు నంది చెవిలో చెప్పి ఆ తర్వాత శివుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి. 15th Shri Mrutyunjayeshwara స్వామి. అన్ని శివలింగాలు చీకట్లో లోపల ఉన్నాయి. 16th Shri Madhava Anjaneya స్వామి దేవస్థానం. ఒకే రాయికి చెక్కిన ఒకవైపు తిరిగిన ఆంజనేయ స్వామి విగ్రహం. 17 శ్రీ సర్వేశ్వర స్వామి దేవస్థానం. వెళ్ళేటప్పుడు నేనన్న ఒక్క శివలింగాన్ని శుభ్రం చేసి వెళ్తాను కనీసం. 18 శ్రీ నీలకంఠేశ్వర స్వామి. ఒక్క ఫెస్టివల్ టైంలో పట్టించుకొని మిగతా టైంలో ఇలా వదిలేస్తారా? 18 శ్రీ భీమలింగేశ్వర స్వామి. ఈ ఊర్లో 1600 ఇల్లులున్నాయి. రోజుకి ఇద్దరు చొప్పున చేసినా ఊరికనే క్లీన్ అయిపోతుంది. 20 శ్రీ పాతల నాగేశ్వర స్వామి. ఈ శివలింగం మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. 21 శ్రీ ఉమామహేశ్వర స్వామి. అసలు గుడి లోపల చేపలేంద్ర అయ్యా. 22 శ్రీ చిదంబరేశ్వర స్వామి దేవస్థానం. 23 శ్రీ ముక్తేశ్వర స్వామి. చాలా దారుణంగా ఉంది కదా. 24 శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ ఎలా ఉందంటే ఒక్క మెయిన్ గర్భగుడిలో ఉన్నదే శివలింగం లాగా ట్రీట్ చేస్తున్నారు. శివలింగం లింగం ఎక్కడున్నా దేవుడే, ఆ విషయం మర్చిపోయారు వీళ్ళు. మెయింటెనెన్స్ అనేది చేతకాకపోతే వేరే వాళ్ళకి అప్పచెప్పాలి, అంతేగాని శివలింగాలు అసలు కనీసం పట్టించుకోకపోతే, శుభ్రంగా ఉంచుకోకపోతే ఇంకా దేనికి అసలు. సరిగ్గా మేము ఈ రోజు 10 గంటలకు వెళ్ళాము. 10 గంటలకి గుడి మూసేసింది, ఓపెన్ చేసిన గుడి మూసేసింది. 26 శ్రీ సహస్రలింగేశ్వర స్వామి. మొత్తం శివలింగాలు ఎన్ని ఉన్నాయో చూడండి. ఒకే శివలింగానికి సహస్రలింగాలు అంటే 1000 లింగాలు పై నుంచి కింద దాకా. ఇప్పుడు లెక్క పెట్టలేంలేండి, కానీ లింగాలు మాత్రం క్లియర్ గా చూపిస్తా చూడండి. చిన్న చిన్నవి, ఒక పెద్ద లింగానికి చిన్న చిన్న లింగాలు చుట్టూ. ఫ్రెండ్స్, మొత్తానికి గుడి లోపల ఉన్న శివలింగాలు మొత్తం దర్శించుకున్నాం. ఇప్పుడు గర్భగుడిలో ఉన్న శివలింగం శ్రీ కపోతేశ్వర స్వామి. వెళ్ళి పూజారి గారిని పిలుచుకురావాలి.
స్వామి వచ్చి శిబి చక్రవర్తి శరీర భాగం. ఈయన కాశీ రాజ్యాన్ని పరిపాలించే రాజు అనమాట శిబి చక్రవర్తి రాజు గారు.
అయితే ఈయనకి ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు. ఇద్దరు తమ్ముల్ని రాజ్యం అప్పగిద్దామని చెప్పి ఒకసారి రాజ్య పర్యటన అని చెప్పి పంపిస్తారు. ఇద్దరు తమ్ముళ్ళు కనిపించకపోతే కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది అలాగా. అయితే వాళ్ళు అసలు ఉన్నారా లేరా అని చిన్న చిన్న సందేహం వస్తుంది రాజుగారికి, శిబి చక్రవర్తి రాజుగారికి. ఆ సందేహం ప్రకారం జనాల్ని, పెద్ద పెద్ద మునుల్ని వాళ్ళని పిలిపించి అడుగుతారనమాట, మా తమ్ముళ్ళు ఆచూకీ ఎక్కడ అని అడిగితే వాళ్ళలో ఒక మునిగారు చెప్తారనమాట. సందేహం ఆయన చెప్తారు ఏమనంటే, నీ రథం మీద సైన్యం మొత్తాన్ని తీసుకుని దక్షిణం వైపుగా వెళ్ళండి, ఆ రథచక్రం ఎక్కడైతే భూమిలో కృంగిపోతుందో అక్కడ మీ తమ్ముళ్ళు ఇద్దరు కనిపిస్తారు అని చెప్పి సెలవిస్తారనమాట. దాన్ని అనుసరిస్తూ ఆయన కోటి మంది పరివారంతో బయలుదేరతారు కాశీ నుంచి ఇటువైపు దక్షిణంగా. అలా దక్షిణం వైపుగా రాగానే ఇక్కడ మేఘాల మలై కొండ అనే ఒక కొండ ఉంటుంది 2 కిలోమీటర్ల దూరంలో. ఆ కొండ దగ్గర రథచక్రం భూమిలో కృంగిపోతుంది అనమాట. అక్కడ వెతికిస్తే ఇద్దరు తమ్ముళ్ళు తపస్సు చేస్తూ కనిపిస్తారు. నాయన అక్కడ రాజ్యాన్ని చూసుకోవాలైతే మీరు ఇలా వచ్చేసారు, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది రాజ్య పర్యటన కానీ వెళ్ళిన వారు ఇన్ని సంవత్సరాలకి రాకపోతే ఇట్లా మిమ్మల్ని ఎత్తుక్కుంటూ నేను వచ్చాను, మీరు ఇక్కడ ఉంటే అలాగా రాజ్యాన్ని ఎవరు చూసుకుంటారని చెప్పి ఆయన అడుగుతారనమాట. మీరు రాజ్యాన్ని మీరు చూసుకోండి, మేము ఇక్కడ తపస్సు మాకు ఇక్కడ బాగుంది, మేము ఇక్కడే ఉండిపోతాము అని చెప్పి వాళ్ళు ఇద్దరు సెలవిస్తారు. మీకు అవసరం లేని నాకెందుకయ్యా, నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడే ఈశ్వరుల్లో చాలా ఆయనకి ప్రదేశం నచ్చి ఇక్కడ ఈయన కూడా ఈశ్వరుల్లో తపస్సు చేసుకుంటూ ఇక్కడ ఉండిపోతారనమాట. అయితే అందరు ఇక్కడే ఉంటే అక్కడ రాజ్యం అయ్యి బాగుండాలి కదా, అందుకని అప్పట్లో ఒక చిన్న నమ్మకం ఉండేదన్నమాట. 100 యాగాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ రాజ్యం మొత్తం సుఖ సంతోషాలతో బాగుంటుందని ఒక చిన్న నమ్మకం ఉండేది. అందుకని 99 100 యాగాలు చేద్దామని చెప్పి అనుకుంటారు. అలా 99 యాగాలు పూర్తి చేస్తారు. 100వ యాగం చేసేటప్పుడు బ్రహ్మదేవుడు వెళ్ళి చెప్తాడనమాట, నాయన ఇట్లాగా నాకు ఇట్లా మూడు భూలోకంలో శివచక్రవర్తి అనే రాజుగారు ఉన్నారు, ఆయన 100 యాగాలు చేస్తున్నారు. ఇంద్రుడు వెళ్ళి శివుడి దగ్గర అడుగుతారనమాట, నా ఇంద్ర పదవికి ముప్పు వస్తుంది, ఎవరైతే 100 యాగాలు చేస్తారో వాళ్ళకి ఇంద్ర పదవి వస్తుంది అనమాట అప్పట్లో. అందుకని చెప్పి 100వ యాగం ఆపాలని చెప్పి శివుడిని అడుగుతారు. అలా త్రిమూర్తులు ముగ్గురు మారు వేషాల్లో వస్తారనమాట. శివుడేమో వేటగాడి రూపంలో, బ్రహ్మదేవుడేమో పౌరం రూపంలో, విష్ణుమూర్తి ధనస్సు రూపంలో, అలా మారు వేషాలు. ఇక్కడ రూపెనగుంట అనే ఊరు ఉంటుంది, ఆ ఊరు దగ్గర రూపాలు మార్చుకుంటారనమాట. అందుకని రూపెనగుంట అని, విప్పర్ల అనే ఊరు దగ్గర పక్షి రెక్క విడుస్తున్నారు, అందుకని ఆ ఊరికి విప్పర్ల అని, కుంకలగుంట అనే ఊరు దగ్గర పక్షి కుంటుతుందనమాట, అందుకని కుంకలగుంట అని, ఈ ఊరు చేరింది కాబట్టి చేరుంజర్ల అని పేరు వచ్చింది. ఆ పక్షి వచ్చి ఈయన తపస్సులో ఉన్నప్పుడు మానవ భాషలో శరణు వేడుతుందనమాట, తొడ మీద వాలి. అయితే ఈ పక్షి ఏంటి వింతగా ఉంది, మానవ భాషలో మాట్లాడుతుందని చెప్పి ఆయన లేచి పక్షికి శరణిస్తారనమాట, నేను కాపాడుతా అని ఆయన అభయమిస్తారు. అప్పుడు శివుడు వస్తారు, వేటగాడు రూపంలో ఉన్న శివుడు వచ్చి, నాయన మేము ఇట్లా బోయ వంశస్థులం, ఉదయాన్నే ఏ పక్షిని అయితే చూస్తామో దాన్ని మేము తినాలి, అది మా వంశాచారము, లేదంటే మేము ఇంకా మేము మా కుటుంబం ఏం తినకుండా పస్తులు ఉండాలి, మేము ఆ పక్షిని తినాలి, మాకు ఆ పక్షిని ఇవ్వండి అని చెప్పి శివచక్రవర్తిని అడుగుతారు. అయితే నేను ఇట్లా సగం అర్ధరాజ్యం ఇస్తాను, నా రాజ్యం అక్కడ ఉంది, నువ్వు పాలించుకో, నువ్వు చేసుకో అంటే మేము అట్లా తీసుకోనండి, నేను ఏదైతే పక్షిని చూస్తానో ఆ పక్షే కావాలని చెప్పి ఆయన అడుగుతారు. అలా ఎంతసేపటికి వాళ్ళు ఒప్పుకోరనమాట. శివుడు వేటగాడు రూపంలో ఉన్న శివుడు ఒప్పుకోడు అనమాట. అయితే ఈ పక్షి ఎంత బరువు అయితే ఉందో అంత బరువు నా శరీరంలో నుంచి మాంసం తీసిస్తాను, తీసుకుంటారా అని అడుగుతారు. దానికి శివుడు ఒప్పుకుంటాడు అనమాట. అయితే త్రాసు తెప్పించి ఒక పక్క పక్షిని పెట్టి మరోవైపు తన శరీరాన్ని ఖండించి పెడతారనమాట. ఈ నొక్కులన్నీ కూడా మాంసం తీసిన నొక్కులు అనమాట. శరీరం మొత్తం త్యాగం చేయగా ఇంతవరకు వక్షస్థలం వరకు మిగులుతుంది. తల, కాళ్ళు, చేతులు ఏముండవు. ఈ రెండు భుజాలు, ఈ రెండు కూడా రంధ్రాలు భుజాలు అంటారు. ఈ కుడి రంధ్రంలో ఒక బిందె నీళ్లు పడతాయి. అవి రోజు ఉదయాన్నే పోస్తే మరుసటి రోజు ఉదయాన్నే తీస్తారనమాట. కర్రకి గుడ్డ కట్టి నీళ్ళని పిండేస్తారు. అలా తీయకపోతే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అంటే శరీరం ఇంకా పచ్చిగా ఉందని ఒక నమ్మకం ఇక్కడ. అవతల ఎడమ వైపు రంధ్రంలో ఎన్ని నీళ్లు పోసినా పోతూనే ఉంటాయి. అది అంతర్వాహిని. ఆ నీళ్ళు ఎటు పోతాయో తెలియదు అనమాట.
కొన్ని ఏమైనా పోస్ట్ చూపిస్తారా?
కపోతం అంటే పావురం. పావురం వల్ల ఈశ్వరుడు ఐక్యమైపోతారు కాబట్టి కపోతీశ్వరుడు నామధేయం చేస్తారు స్వామికి. కోటి మంది పరివారం ఉన్నారు కదా, అప్పుడు త్రిమూర్తులు వేటగాడు ఏమంటాడు, త్రాసులోకి తూగిన తర్వాత అడుగుతారు, మీ శరీరాన్ని మీకు ఇచ్చేస్తాము, త్రిమూర్తులు ముగ్గురు ప్రత్యక్షమే, మీ శరీరాన్ని మీకు ఇచ్చేస్తాము, ఏ వరం కావాలో కోరుకో అంటే, ఆయన నేను ఇట్లా క్షత్రియ వంశస్థుని, రాజవంశస్థుని, నేను ఇచ్చింది వెనక్కి తీసుకోను, ఇంకా నేను ఏదైనా చూడాలన్నా మీకు దండం పెట్టాలన్నా కళ్ళు కానీ ఏం లేవు, చేతులు లేవు, సో నన్ను నా రాజ్యాన్ని మీలో ఐక్యం చేసుకుని నా కోసం కోటి మంది వచ్చారు, వాళ్ళందరినీ కూడా మీలో ఐక్యం చేసుకోమని చెప్పి ఆయన వరం కోరుకుంటారు. సో అప్పుడు శివచక్రవర్తి కాబట్టి ఈశ్వరుడు ఐక్యమైపోతారు అనమాట. ఆయనకి కోటి మంది కూడా ఇక్కడ ఈశ్వరుడు ఐక్యమైపోతారు. అందుకని ఊరు నాలుగు పొలిమేరు లోపల స్వామితో కలిపి కోటి ఒక్క లింగం ఉంటుంది. శివచక్రవర్తి కోటి ఒక్క శివలింగం ఉంటుంది.
శివలింగం.
అది ఇక్కడ విశిష్టత. అలానే గోపురం, ఏనుగు పడుకుంటే వెనక భాగం ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది. గజపృష్ఠాకారం అంటారు ఈ కట్టడం. కట్టడాన్ని బట్టి స్వామివారి ఆధారాలను బట్టి 3వ శతాబ్దం నాటిదని నిర్ధారణ.
అది ఫ్రెండ్స్ చరిత్ర. పూజారి గారు చరిత్ర చాలా బాగా చెప్పారు. ఇప్పుడు మనం గుడి వెనకాలకి వెళ్దాం. వెనకాల ఆ షేప్ మాత్రం చాలా వెరైటీగా ఉంటుంది, చూపిస్తారండి. పూజారి గారు ఏం చెప్పారు, చరిత్రలో ఏముంది, ఏనుగు పనుకున్నప్పుడు ఏనుగు వెనక భాగం ఎలాగైతే ఉంటుందో ఈ గుడి భాగం అలా ఉంటుంది. ఒకసారి గుడి గమనించండి. ముందు భాగం ఏమో కొంచెం పైకి లేచింది, వెనకాల మొత్తం కూడా ఒరిగిపోయింది, కొద్దిగా భూమిలోకి కుంగిపోయినట్టు కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి కిందకి గుడికి పక్కనే మనకి కోనేరు ఉంది. కోనేరు చాలా పెద్దది. ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి చుక్క నీళ్లు కూడా లేవు. వర్షాకాలంలో అయితే కోనేరు నిండా నీళ్లు ఉంటాయి. ఇది కూడా చాలా పురాతనమైన కోనేరు అని చెప్తా ఉంటారు. ఇలాంటి టైంలో కోనేరు మొత్తం శుభ్రం చేసుకుంటే నీళ్లు వచ్చే టయానికి చూడడానికి బాగుంటది కదా. అసలు ఇలాంటి పురాతనమైన అందమైన కోనేరు మన పల్నాడులోనే ఎక్కడా లేదు. ఇంకా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.